ఖాకి డ్రెస్ లేకపోయినా నన్ను చూస్తే పోలీస్ లాగాకనిపించడం లేదా? నీ సంగతి చూస్తా, కారు పక్కన పెట్టు. ఇది ఈరోజు ఆదివారం మధ్యాహ్నం పెనుగంచిప్రోలు మండల కేంద్రంలో శ్రీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి భక్తులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు. ఈరోజు Namaste News బృందం పెనుగంచిప్రోలులోని ట్రాఫిక్ సమస్య, అమ్మవారి భక్తుల ఇబ్బందులపై సర్వే నిర్వహించడం జరిగింది. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలో పెనుగంచిప్రోలు మండలానికి ఒక ప్రత్యేక చరిత్ర. ఈ మండలం కేంద్రంలో శ్రీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి ఆలయం కలిగి ఉంది. వారంలో 3 రోజులపాటు నిత్యం భక్తులు ప్రాంతాల నుండి అమ్మవారిని దర్శించుకుని మొక్కుబడును తీర్చుకోవడం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా మారింది. భక్తులు వచ్చే రోజులలో వాహనాలు పెద్ద సంఖ్యలో రావటంతో పోలీస్ స్టేషన్ సెంటర్ వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ జామ్. ఆదివారం మధ్యాహ్నం ఉదయం 11:30 గంటల నుండి పోలీస్ స్టేషన్ సాక్షిగా వాహనాలు నిలిచిపోయి భక్తులు, ఇతర ప్రయాణికులు పలు ఇబ్బందులకు గురయ్యారు. ఆ సమయంలో ఒకే కానిస్టేబుల్ ట్రాఫిక్ జామ్ వద్దకు చేరుకుని నియంత్రించడం గంటకు పైగా ప్రయత్నం చేసిన ఫలితం లేకపోవడంతో సబ్ ఇన్స్పెక్టర్ రంగ ప్రవేశం చేసిన తర్వాత కూడా అర్ధగంటసేపు అదే పరిస్థితి. అమ్మవారి భక్తులు వచ్చే రోజుల సమాచారం పోలీసు వారికి తెలిసినప్పటికీ ముందస్తు చర్యగా తీసుకోకపోవడం వలన ఎప్పటికప్పుడే ఈ సమస్య యథా రాజా తథా భక్త అన్న సందంగానే మారింది. ఇక్కడ మరో విషయానికి ఇరుకుగా ఉన్న రోడ్లలో పోలీస్ స్టేషన్ ఆనుకుని ఆటో స్టాండ్, అక్కడే ఫ్రూట్స్ బండ్లు ఆక్రమణ. వీటిని తొలగించకుండా ట్రాఫిక్ పరిష్కారానికి పోలీస్ సిబ్బంది పడే పాట్లు వారికే తెలియాల్సి ఉంది. ఇక్కడ ట్రాఫిక్ సమస్యకు పోలీసు వారికి ఏదో తెలియని బంధం కనిపిస్తుంది. 2:30 గంటల ప్రాంతంలో ముచ్చింతాల రోడ్డు నుండి సమీపంలో ఉన్న మాడి తోటలలో భక్తులు ఫంక్షన్ పూర్తి చేసుకుని పెనుగంచిప్రోలు వచ్చే మార్గంలో తువ్వ కాలువ మీదుగా కాజువే దాటి రావాలంటే భక్తుల పరిస్థితి దయనీయం. ఈ సమయంలో ఒక వ్యాగనర్ వాహనంలో ఒక కుటుంబం తిరుగు ప్రయాణంలో ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్నారు. వారు ముందుకు వెళ్లేందుకు పరిస్థితి అనుకూలంగా లేకపోవడంతో కారు ముందుకు నడిపే అవకాశం లేకపోయినా సివిల్ డ్రెస్లో ఉన్న ఒక కానిస్టేబుల్ రంగ ప్రవేశం చేసి ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఆ కారులోని కుటుంబ సభ్యులు అవాక్కయ్యారు. ముందు వాహనాలు వెళితే మేము వెళ్లగలమని చెప్పుతున్న పట్టించుకోకుండా ఇష్టానుసారంగా ప్రవర్తించి కారును సైడ్కి తీసుకువచ్చి నిలిపివేశారు. కారులో ఉన్న పిల్ల తల్లులు, ఇతర మహిళలు వేడుకున్న ఆయన గారు మాత్రం తనదైన తీరులో ప్రతాపాన్ని మాత్రం ప్రదర్శించారు. ఇక్కడ జరిగిన సంఘటనను సమీపంలో ఉన్న మరో కానిస్టేబుల్కు సమాచారం ఇవ్వటంతో వారు కూడా వచ్చి ఆయనకు జతకట్టి వాహనాన్ని అందులో ఉన్న భక్తులను సెల్ఫోన్ ద్వారా చిత్రీకరణ చేసే పనిలో నిమగ్నం కావడం, ఇద్దరూ కలిసి వారిని పలు ఇబ్బందులకు గురిచేశారు. అసలు ఇక్కడ తప్పు ఎవరిది? సరైన మార్గంలో కారు నడిపించడం నేరమా? ట్రాఫిక్ నియంత్రణ చేయకపోవడం నేరమా? ట్రాఫిక్ జామ్ అవటానికి సిబ్బంది నిర్లక్ష్యం కాదా? పెనుగంచిప్రోలు గ్రామానికి ఇక్కడ ఉన్న శ్రీ తిరుపతమ్మ గోపయ్య స్వామి ఆలయానికి పలు ప్రాంతాల నుండి భక్తులు వస్తుంటారు.
అమ్మవారి ఆలయానికి వచ్చే భక్తుల రద్దీ సమయంలో పోలీస్ సిబ్బంది డ్రెస్తో విధులు నిర్వహించేలా స్టేషన్ సమీపంలో అవరోధంగా ఉన్న ఆక్రములను తొలగించి వచ్చే వారంలో వచ్చే భక్తులకైనా పై సమస్యలు పునరావృతం కాకుండా పోలీస్ అధికారులు ప్రత్యేక దృష్టి సాధించాల్సిన అవసరం ఉంది.